పద్దెనిమిదవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చూద్దాం. అక్కడ దేవుని యొక్క సాత్వికానికి ఉన్నటువంటి లక్షణాన్ని మనం చూడగలం. Psalm eighteen verses thirty five.
నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను.
నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. ఇదిగో నీ రాజు సాత్వికుడు, ఇదిగో నీ రాజు సాత్వికుడు. దేవుని యొక్క సాత్వికము ఏం చేస్తుంది అంటే దావీదు అంటున్నాడు, దేవా నీ సాత్వికము నన్ను గొప్ప చేసిన, నన్ను గొప్ప చేశాను. ఎప్పుడు ఈ మాట అంటున్నాడు? పద్దెనిమిదో అధ్యాయము ఇంట్రడక్షన్లో మొదటి వచనం పైన ఉంటుంది. ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతని తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి ఇట్లా నేను. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది ఎప్పుడంట దావీదు ఈ యొక్క కీర్తన రాసింది? తన శత్రువుల చేతిలో అందరి నుండి విడిపించబడ్డాడంట. ఒక్క దావీదు శత్రువులందరి చేతుల్లో నుంచి తప్పించబడ్డాడంట. ఎలా సాధ్యమైంది దావీదు? నీకంటూ సైన్యం ఉందా? నీకంటూ మీ తల్లిదండ్రుల సపోర్ట్ ఉందా? నీ స్నేహితుల సపోర్ట్ ఉందా? ఏం లేదు. మరి ఏ రకంగా నువ్వు తప్పించబడ్డావు? ఏ రకంగా నువ్వు విడిపించబడ్డావు? ఏ రకంగా నువ్వు కాపాడబడ్డావు? బైబిల్లో వ్రాయబడింది, నీ సాత్వికము నన్ను గొప్ప చేశాను ప్రభువా, నీ సాత్వికము నన్ను గొప్ప చేశాను. నేను ఒంటరిగా అదుల్లాము గుహలో అరణ్యములో ఒంటరిగా తిరుగుతుండగా ఎవరు నన్ను పట్టించుకోలే ప్రభువా. ఎవ్వరు నన్ను పట్టించుకోనప్పుడు నా కొరకు నా దగ్గరకు వచ్చి నా పక్షాన యుద్ధం చేసావు చూసావా, అది నీ సాత్వికం ప్రభువా, అది నీ తగ్గింపు. రాజు ఇంకొక రాజు దగ్గరికి వెళ్తాడు, రాజు ఇంకొక రాజుకు సపోర్ట్ చేస్తాడు, అంతే కదా. భారతదేశంలో యుద్ధం జరుగుతుంటే పక్కనున్నటువంటి రాజు మన దేశానికి సపోర్ట్ చేస్తాడు, రాజు రాజుకు సపోర్ట్ చేస్తాడు. రాజు ఒక వ్యక్తికి సపోర్ట్ చేయడు, ఒక వ్యక్తికి సపోర్ట్ చేయడు. ఎందుకంటే it he will be coming down in his stature. తన యొక్క ఉన్నతమైన స్థితిలోంచి కిందికి రావాలి. అది ఏ రాజు కూడా చేయడు. రాజు ఏం చేస్తాడో తెలుసా? తన దగ్గరుండే వారిని పంపుతాడు. కానీ బైబిల్లో వ్రాయబడింది, ఇదిగో నీ రాజు సాత్వికుడు. ఎందుకు సాత్వికుడు తెలుసా? ఒక్క దావీదు కోసం దగ్గరకు వచ్చి అతని కష్టంలో, అతని పోరాటంలో, అతని యొక్క భయాల్లో అతనికి తోడుగా ఉండి అతన్ని విడిపించాడు. అందుకే సీయోను కుమారితో ఒక మాట చెప్పు. ఏం చెప్తావంటే, ఇదిగో నీ రాజు సాత్వికుడు. ఎందుకు సాత్వికుడు అయినా నీ వ్యక్తిగత జీవితంలో ఒక రాజుగా ఉంటూ, అనే భూపతులకు అధిపతి, రాజులకు రాజు, ఆయన యూదులకు రాజు, కానీ నీ జీవితంలో వచ్చి ఏం చేస్తాడు? అందుకే అంటున్నాడు, ఇదిగో నీ రాజు సాత్వికుడు. ఎందుకు సాత్వికుడు? నీకు సహాయం చేయడానికి సాత్వికుడు. నీ పరిస్థితి ఏదైనా సహాయము చేయడానికి సాత్వికుడు. నేను తక్కువ స్థితిలో ఉన్నా, నన్ను ఎవ్వరు పట్టించుకోవడంలా, నాకెవ్వరు లేరు, ఒక డిస్కరేజ్మెంట్, డిసప్పాయింట్మెంట్లో నువ్వు ఉంటే నేనేంది వీళ్ళని పట్టించుకోవడం, నా క్యాడర్ ఏంటి, నేను రాజును కదా, రాజులకు రాజును కదా, ప్రభులకు ప్రభును కదా, why should I come down to their level, వారి స్థాయికి ఎందుకు నేను దిగజారాలి అని అనుకోడు అని అనుకోడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఇదిగో నీ రాజు నీ జీవితంలో ఏ పరిస్థితికైనా నీ దగ్గరికి వస్తాడు, నీ జీవితంలో సహాయం చేయడం ప్రారంభిస్తాడు, సహాయం చేయడం ప్రారంభిస్తాడు. అంటే ఆయన యొక్క సాత్వికము నీకు సహాయం చేస్తుంది. అందుకే దావీదు అంటున్నాడు, నీ సాత్వికము నన్ను గొప్ప చేసింది ప్రభా, నీ సాత్వికము నా శత్రువులందరి నుండి నన్ను తప్పించింది. ఆ తర్వాత ఆ తప్పించిన తర్వాత నన్ను రాజుగా చేసావు ప్రభా, మహారాజుగా చేసావు ప్రభా, చక్రవర్తిగా చేసావు ప్రభా. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పామ్ సండే రోజున దేవుడు మనకిచ్చేటువంటి సందేశం ఏంటి తెలుసా? If Jesus is your personal king, దేవుడు నీ వ్యక్తిగతమైన రాజుగా ఉంటే, నీ హృదయంలో ఆయన రాజుగా ఉంటే, ఆయన నీ జీవితంలో రాజుగా ఉంటే, ఆయన చేసే కార్యం ఏంటి తెలుసా? ఆయన సాత్వికం నిన్ను గొప్ప చేస్తుంది. చాలా సందర్భాల్లో we want to be lifted up, నాకు నేనేదో సాయం చేసుకొని పైకి రావాలనుకుంటాం, మంచిదే. కానీ దేవుని సహాయం లేకుండా పైకి రావడం చాలా కష్టం, చాలా కష్టం, చాలా కష్టం. ఒకానొక సందర్భంలో ఒక యూనివర్సిటీ ఆడిటోరియంలో కాన్వకేషన్ జరుగుతుంది. కాన్వకేషన్ అంటే పీజీ అయిపోయిన తర్వాత లేదా పిహెచ్డి అయిపోయిన తర్వాత ఒక పట్టాలు ఇస్తారు. ఈ ఒకప్పుడు అది ఓన్లీ యూనివర్సిటీలో జరిగి, ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ పిల్లలు కూడా కాన్వకేషన్, వాళ్ళు కూడా ఒక టోపీ పెట్టి నల్ల డ్రెస్ వేసి హంగామా చేస్తారు. ఎందుకు అనేటువంటిది మనకు తెలుసు. వాళ్ళకి ఏం రాదు, వానికి వచ్చింది ఏబిసిడీలు, ఏబిసిడికే వానికి కాన్వకేషన్ ఇస్తారు. తల్లిదండ్రులు కూడా చాలా ఫీల్ అయిపోయి సెల్ఫీలు తీసుకుంటారు. ఆ దినాల్లో కాన్వకేషన్ అంటే మా ఇంట్లో ఉండేది. మా నాన్న కాన్వకేషన్ డిగ్రీలో ఆయనకు ఆ నల్ల కోటేసి క్యాప్ పెట్టిన తర్వాత అదే పనిగా వాళ్ళు స్టూడియోకి వెళ్ళి ఫోటో తీసుకునేవారు. చాలా ప్రెస్టేజియస్గా ఫీల్ అయ్యేటువంటి వారు. సో అలాంటి కాన్వకేషన్ ఒక యూనివర్సిటీ క్యాంపస్లో జరుగుతూ ఉంది. సో ఆ కాన్వకేషన్కు ఒక ముఖ్యమంత్రి వచ్చాడండి. ముఖ్యమంత్రి వచ్చాడు. ఆ ముఖ్యమంత్రికి ఆ ముఖ్యమంత్రికి ఆ పరిచయం ఉన్నటువంటి ఒక అబ్బాయి అదే అదే యూనివర్సిటీలో అదే యూనివర్సిటీలో చాలా తక్కువ స్థాయిలో ఉన్నాడు, చాలా తక్కువ స్థాయిలో ఉన్నాడు.
ఆయనకు ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క అబ్బాయి తండ్రి తెలుసు, వీళ్ళు తెలుసు. ఎందుకంటే వాళ్ళ తండ్రి అంటే నేను ఎవరి గురించి చెప్తున్నానో ఆ అబ్బాయి యొక్క తండ్రి ఈ ముఖ్యమంత్రి కలిసి పెరిగారు, చదువుకున్నారు, ఆడుకున్నారు, తన్నుకున్నారు, అన్నీ చేసుకున్నారు. అన్నీ అయిపోయిన తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిపోయాడు. సో ఇప్పుడు ఈ అబ్బాయి ఏమనుకున్నాడంటే, వాళ్ళ నాన్న చెప్పాడంటే, అరే నా ఫ్రెండ్ ఆయన, నువ్వు కనబడు చాలు అంతే, నువ్వు కనబడు చాలు, ఆయన నిన్ను గుర్తుపడతాడు, నువ్వు కనబడు చాలు అన్నాడంట. నువ్వు రా డాడీ అంటే ఆయన వయసు పై పైబడింది, మంచంలో ఉన్నాడు కాబట్టి ఆయన వెళ్ళకుండా కుమార్ని చెప్పాడు, ఖచ్చితంగా నువ్వు ఆయన ఆయనను చూడాలి, నువ్వు కలుసుకోవాలి, నువ్వు నా గురించి చెప్పాలి అడిగితే అని చెప్పాడు. సో ఈ అబ్బాయి ఏం చేశాడు, ఇంకా మనకు తెలుసు ముఖ్యమంత్రి రావడం అంటే చాలా సెక్యూరిటీ ఉంటుంది. సో ఎవరిని రానిలేదు. ఈ ఈ అబ్బాయి శత విధాలా ట్రై చేస్తున్నాడు. ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఎక్కడ కలుసుకోవాలన్నా కూడా వీలు కాకుండా ఉంది. కాబట్టి ఏం చేశాడంటే ఆ కాన్వకేషన్ జరుగుతున్నప్పుడు ఈ ఈ యొక్క ముఖ్యమంత్రి సందేశం ఇస్తున్నాడు. సందేశం ఇస్తూ ఉంటే ఈ అబ్బాయి ఏం చేశాడు తెలుసా, ఆలోచించాడు, ఇదొక్క సమయమే ఆయన నన్ను గుర్తుపట్టగలడు, కాబట్టి నేనేం చేస్తానంటే ఊరికే నేనేం చేస్తానంటే అందరిలో కూర్చున్నటువంటి నేను, అందరు కూర్చొని ఎవ్వరు లేరు కదా ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే, ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే అందరు పిన్ డ్రాప్ సైలెంట్గా కూర్చొని వింటున్నారు. ఈ అబ్బాయి ఒక్కడు సడన్గా లేచి అలా ఇలా చూసి ముఖ్యమంత్రిని చూసి నమస్తే పెట్టి కూర్చున్నాడు. ఏం చేయలేదు, ఇంకేం మాట్లాడలేదు. ఎప్పుడైతే ఇక్కడ నుంచి ఆ అబ్బాయిని చూశాడో గుర్తుపట్టాడు ముఖ్యమంత్రి. గుర్తుపట్టి తన సందేశం అయిపోయి దిగిపోతున్నప్పుడు ఆ యొక్క యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ను చూసి పిలిచాడంట, ఇదిగో పలానా అబ్బాయి మీ యొక్క యూనివర్సిటీలో ఏమైనా ఉన్నాడా అని అడిగాడంట. అవును సార్ ఉన్నాడు సార్, వాడే పనికిమాలినోడు మధ్యలో లేచి నిలబడినాడు. అవును నాకు తెలుసు, ఆ అబ్బాయి క్వాలిఫికేషన్ అవన్నీ ఏంటో కనుక్కోండి, నేను నేను హెలికాప్టర్ ఎక్కకముందే నాకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలి, ఆ అబ్బాయిని నేను కలుసుకోవాలి. ఎందుకు సార్ అన్నట. నేను చెప్తున్నాను కదా కలుసుకోవాలి. అయిపోయింది. వెంట వెంటనే చెప్పేశాడు, ఎవరు ఆ డిపార్ట్మెంట్, ఎక్కడ పని చేస్తున్నాడు, అటెండర్గా పలానా చోట పని చేస్తున్నాడు. ఆ అబ్బాయి బయోడేటా వచ్చేసింది. వెంటనే ఆ బయోడేటా చూశాడు. చూసి వీసీతో అన్నాడు, ఇతనికి ఇతని ఉద్యోగాన్ని బట్టి ఎంత ప్రమోషన్ కావాలనో అంత స్థాయికి ఇతన్ని తీసుకువెళ్ళడానికి ఏమేమి ఉన్నాయో అవన్నీ ఉపయోగించి ఇతడు ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోవాలి. ఎందుకు తెలుసా? ఇతడు నా యొక్క స్నేహితుని కుమారుడు, నేను ఆయన ఒకే మంచంలో పడుకున్నాం, ఒకే కొంచెంలో తిన్నాం, ఒకే ప్లేట్లో తిన్నాం. సార్ ఆ ఒక్క వ్యక్తి కోసం ఏంది సార్? అప్పుడు అన్నాడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ఆ వ్యక్తికి స్థాయి పెరగాలి.
నేను వ్యక్తిగా ముఖ్యమంత్రిగా ఆయన గుర్తించాను కాబట్టి he was lifted up. తనకున్నటువంటి పీజీ క్వాలిఫికేషన్ బట్టి అక్కడ ఏదో సూపరింటెండెంట్ పోస్ట్ ఉంటే సూపరింటెండెంట్ పోస్ట్కి వెళ్ళిపోయాడు. ఒకే ఒక్క రోజు అంతే, no exam, nothing, no recommendation, డబ్బు లేదు, పైరవీలు లేవు, ఏమి లేవు. దావీదు అంటున్నాడు, దేవా నేను కూడా ఎక్కడో అరణ్యంలో తిరుగుతూ ఉంటే నన్ను నువ్వు చూసావు ప్రభా, నువ్వు రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడవు, సర్వశక్తి కలిగిన దేవుడు, నన్ను గమనించడం ఏంటి? అది నీ సాత్వికం ప్రభా. నా ఒక్కని కోసం నువ్వు వచ్చి ఏం చేసావు? నన్ను గొప్ప చేశావు. దేవుని బిడ్డలారా, ఇదిగో నీ రాజు. ఎందుకోసమైన రాజుగా ప్రవేశించాడు తెలుసా? ఆయన అంత ఉన్నతమైన స్థితిలో ఉన్న ఒక ముఖ్యమంత్రి ఒక అబ్బాయిని చూసి గుర్తించి ఆ అబ్బాయి కొరకు తగ్గించుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడంటే, ఆ అబ్బాయి డిస్టర్బ్ చేస్తూ ఉన్నా పర్వాలేదు, నా కుమారు, నా యొక్క ఫ్రెండ్ యొక్క కుమారుడు, నేను వీడిని చిన్నప్పుడు ఎత్తుకున్నా, వీడిని వీడి గురించి నాకు తెలుసు, వీళ్ళ తండ్రి గురించి నాకు తెలుసు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ రాజు, నీ రాజు. మర్చిపోదు, దేవుణ్ణి ఎప్పటికీ డిస్టెంట్ గాడ్గా చూడదు. ఎక్కడో దూరాన ఆకాశ మహాకాశాల్లో అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉండే దేవుడని మాత్రం చూడొద్దు, చూడొద్దు. ఖచ్చితంగా ఆయనను నీ రాజుగా చూడు. If you believe that he is your king, నీ రాజుగా చూస్తే ఈ రాజు ఏం చేస్తాడు తెలుసా? ఈ రాజు ఏం చేస్తాడు తెలుసా? నీ కొరకు తన సాత్వికముతో నిన్ను గొప్ప చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని సాత్వికం ఏంటి తెలుసా? నీ కొరకు నీ ఉన్న స్థితిలోనికి దిగి వస్తుంది, నీ ఉన్న స్థితిలోనికి దిగి వస్తుంది. దేవుడు నీకు సహాయం చేస్తాడు. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఐదో వచనం, ఐదో వచనం.
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి.
సీయోను కుమారితో చెప్పుడి, సీయోను కుమారితో చెప్పుడి. నాకు అనిపించింది ఇదేంటిది? సీయోను కుమారి అంటే ఎవరు? ఎవరు సీయోను కుమారి? ఎందుకు బైబిల్లో ఆ మాట రాయబడింది అక్కడ? సీయోను కుమారి అనేటువంటి మాట రాయబడింది అక్కడ. దేవుని బిడ్డలారా, ఇదిగో నీ రాజు సాత్వికుడు. రెండవదిగా నీ రాజు సాత్వికుడని సీయోను కుమారితో చెప్పుడి, సీయోను కుమారితో చెప్పుడి. అంటే యేసు ప్రభు కాలంలో కాదు ఈ ప్రవచనం. బైబిల్లో మీరు గమనిస్తే ఈ యొక్క ప్రవచనం ఎక్కడుంటుందో తెలుసా? జకరియా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం.
సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
చాలు. సీయోను నివాసులారా సీయోను కుమారి అన్న సీయోను నివాసులన్నా ఒకటే ఒకటే. అంటే దేశాన్ని ఎప్పుడు స్త్రీతో పోలుస్తారు. భారతదేశానికి ఎవరున్నారు? తల్లి ఉన్నారు కదా, తల్లి వందనం అని పాడతాం. అంటే దేశాన్ని జనాంగాన్ని ఎప్పుడైనా పోలికలో వివరించేటప్పుడు స్త్రీతో పోలుస్తారు. కాబట్టి తొమ్మిదవ అధ్యాయము జెకర్యా గ్రంథం తొమ్మిదవ వచనంలో సీయోను నివాసులన్నా, ఇరవై ఒకటవ అధ్యాయం మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో సీయోను కుమారి అన్న రెండు ఒకటే, రెండు ఒకటే. ఎవరితో చెప్పమంటున్నాడు? సీయోను కుమారితో చెప్పమంటున్నాడు, లేదా సీయోను నివాసులతో చెప్పమంటున్నాడు. ఎందుకు చెప్పాలి ఇదిగో నీ రాజు అని ఎందుకు చెప్పాలి అంటే, తొమ్మిదో వచనం ఎందుకు చెప్పాలి అంటే పదో వచనం వాళ్ళ పరిస్థితి చెప్తుంది. తొమ్మిదో వచనం ఇంతవరకు మనం ప్రవచనం చదువుకున్నాం. ఇప్పుడు పదో వచనం జెకర్యా గ్రంథం తొమ్మిది పది
ఎఫ్రాయిములో రథములకుండకుండా నేను చేసెదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసెదను, యుద్ధపు విల్లు లేకుండా పోవును. నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును. సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంతముల వరకు అతడు ఏలును.
చాలు. ఇక్కడ ఈ వాక్య భాగం మీకు అర్థం కావడానికి చెప్తాను. పదో వచనం ఏముందంటే, ఎఫ్రాయిములో రథములు లేకుండా రథములు ఉండకుండా నేను చేసేదను. అంటే యెరూషలేములో యెరూషలేములో ప్రజలు ఉన్నారు. యెరూషలేము చుట్టూ ఆ ఎఫ్రాయిం అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో రథములు ఉన్నాయంట. ఆ ప్రాంతంలో రథములు ఉన్నాయంట. రెండవదిగా యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను, యుద్ధపు విలు లేకుండా పోవును, యుద్ధపు విలు లేకుండా పోవును. అంటే యెరూషలేము చుట్టూ యెరూషలేములో యుద్ధ వాతావరణం ఉంది. ఇప్పుడు యుద్ధ వాతావరణము ఉండేటువంటి ప్రజలకు దగ్గర వాళ్ళ దగ్గర అంటూ ఎవరు సహాయం చేయడానికి లేరు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ రాజు, ఇదిగో నీ రాజు వచ్చుచున్నాడు. అంటే యెరూషలేములో ఇశ్రాయేలు ప్రజలు లేకపోతే సియోనులో ఉండేటువంటి ప్రజలు, యెరూషలేమన్నా సియోనన్నా ఒకటే ఒకటే. ఈ రెండు ప్రాంతాలు ఒకటే అయినప్పుడు ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజల చుట్టూ యెష్ జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో యుద్ధ వాతావరణం ఉంది. వీళ్ళ పక్షాన యుద్ధం చేసి రక్షించడానికి ఎవరు లేరు. అప్పుడు బైబిల్లో దేవుని యొక్క వాగ్దానం, ఇదిగో నీ రాజు. ఆయన సాత్వికుడుగా నీకు సహాయం చేసే దేవుడే కాదు. ఈ రాజు ఏం చేస్తాడో తెలుసా? ఆయన నీ కొరకు యుద్ధం చేస్తాడు. నీ పక్షాన సహాయం చేసి కాపాడడానికి యుద్ధం చేయడానికి ఎవరు లేరా? ఇప్పుడు దేవుడే తానే రాజుగా రాబోతాడు, తానే వస్తాడు నీ దగ్గరికి. ఆయన నీ పక్షాన యుద్ధం చేస్తాడు. బైబిల్లో రాయబడింది, యుద్ధ రథాలు ఉన్నాయి, ఎఫ్రాయిం అంత యుద్ధ రథాలు ఉన్నాయి, యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండగా ఎవ్వరు మీకు సహాయం చేయలేరా? ఇదిగో ఈ రాజు వచ్చి యుద్ధము చేస్తాడు. దేవుని బిడ్డలారా, మనిషి జీవితం, మన కుటుంబ జీవితాలు, మన ఉద్యోగ స్థలాలు, వ్యాపార స్థలాలు ఏ రకంగా ఉంటాయి తెలుసా? ఏ రకంగా ఉంటాయి తెలుసా? ఒక యుద్ధ రంగమే. ఒక సమస్య పోయిన తర్వాత ఇంకొక సమస్య, ఒక వ్యాధి పోయిన తర్వాత ఇంకొక వ్యాధి, ఒక కష్టం పోయిన తర్వాత ఇంకొక కష్టం, ఒక వేదన పోయిన తర్వాత ఇంకొక వేదన. ఎప్పుడైతే వస్తుందో మనకు అనిపిస్తుంది, ఏంటి ఎవరు సాయం చేస్తారు, ఏంటి ఒక సమస్య తర్వాత ఇంకొకటి. We are chased and we are haunted by different persons. ఆయా వ్యక్తుల ద్వారా మేము తరమబడుతున్నాం. ఎవరు లేనా? ఇదిగో నీ రాజు, ఇదిగో నీ రాజు వస్తాడు, ఆయన నీ పక్షాన యుద్ధము చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీ పక్షాన పోరాడడానికి ఎవరు లేరా? నీ పక్షాన సహాయం చేయడానికి ఎవరు లేరా? నీ పక్షాన నిలబడడానికి ఎవరు లేరా? ఇదిగో నీ రాజు. అందుకే ఈ దేవుణ్ణి అర్థం చేసుకున్నటువంటి పౌలు ఏమంటాడు తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, రోమా ఎనిమిది ముప్పై ఒకటి. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుని బిడ్డలారా, దేవుడు నీ పక్షాన ఉంటే, అందుకే ఫస్ట్లోనే ఆ మాట చెప్పాను, దేవుడు నీ పక్షాన ఉండడం అంటే ఇదిగో నీ రాజు. దేవుడు నీ జీవితంలో నీ రాజుగా ఉండాలి, నీ రాజుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇది నా మోడీ ప్రధానమంత్రి అయినా మోడీని వ్యతిరేకిస్తారు చాలామంది. మోడీని వ్యతిరేక మా మాకు అనవసరం, ఈ యొక్క ప్రధానమంత్రి వద్దు అని వాళ్ళు అంటారండి. అంటే ఆయన రాజుగా ఉన్నప్పటికీ ఆయన అంగీకరించరు కొంతమంది, ఆయన అంగీకరించరు కొంతమంది. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నా ఆయన కొంతమంది అంగీకరించరు. ఇప్పుడు యేసు ప్రభు రాజుగా ఉన్నాడు. నిజంగా యేసు ప్రభు యొక్క ఆ పరిపాలనను అంగీకరించి దేవా నా జీవితంలో నువ్వు ఉండు అని చెప్పగలవా? నీ జీవితంలో నిన్ను పరిపాలించే రాజుగా ఆయన ఉన్నాడా? లేకపోతే ఆచారాలు ఏమన్నా ప్ర పరిపాలిస్తున్నాయా? లేకపోతే ఏదైనా ఆ పద్ధతులు ఏమైనా పరిపాలన చేస్తున్నాయా? పద్ధతులు ఏమైనా పరిపాలన చేస్తున్నాయా? దేవుని బిడ్డలారా, ఈరోజు మానవుని పరిస్థితి ఏ రకంగా మారిపోయింది తెలుసా? ఏది జరిగితే మేలు కలుగుతుందో అది చేయాలని ఇష్టపడతాడు. మన పరిచర్యకు ఒక కుటుంబం వచ్చేది. ఆ కుటుంబములో దేవుడు గొప్ప అద్భుతాలు చేశాడు. చచ్చిపోయే స్థితిలో ఉండే భార్య, అంటే టీబీ వచ్చి ఇక చచ్చిపోయే పరిస్థితిలో ఆమెను కుమారుడు భర్త ఇట్లా మోసుకొని వచ్చారండి. ఇక్కడ కాదు, ఇంతకుముందు ఉన్న స్థలంలో. అలాంటి పరిస్థితిలో దేవుడు ఆమెను తాకితే ఇంటి దగ్గర నుంచి, నాగరాజుపేట నుంచి అక్కడ ఉండే కోఆపరేటివ్ కాలనీకి నడుచుకుంటూ వచ్చేది ఆమె, నడుచుకుంటూ వచ్చేది. వాళ్ళ పరిస్థితి ఆమెను బాగు చేయించాలని ఎన్ని ప్రయత్నాలు చేశారు. అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత ప్రయత్నాలు చేసిన తర్వాత లాస్ట్కు ప్రార్థన తీసుకొచ్చారు. ప్రభు కార్యం చేశాడు. ఆమెకు ఎంత ఖర్చు పెట్టాలనో ఖర్చు పెట్టి, భర్త ఆటో డ్రైవర్, కుమారుడు చదువుతున్నాడు, కుమార్తె చదువుతుంది, కుమార్తె పెద్దది కాబట్టి అమ్మాయి వచ్చి ఒకరోజు నా దగ్గర అందరు పోయిన తర్వాత నిలబడి గట్టిగా ఏడ్చిందండి. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏమైంది అంటే, అంకుల్ మా అమ్మకు అంత ఖర్చు పెట్టేసి నేను చదవడానికి పైసా లేదు అంకుల్, నాకు పైసా లేదు నాకు, నేను చదవాలి అంకుల్. మా నాన్న ఆటో డ్రైవర్, నేను ఆ పరిస్థితిలో ఉండకూడదు, నేను పైకి రావాలి అంకుల్, నాకు చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ అంకుల్, నేను పైకి రావాలి అంకుల్, నా కోసం ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటి తెలుసా? ఉత్తర భారతదేశంలో ఒక టాప్ యూనివర్సిటీలో ఆ అమ్మాయికి ఫ్రీ సీట్ ఇచ్చాడండి. Free seat, free seat, she got a free seat. అమ్మాయి అక్కడ చదువుతూ ఉంది. ఇక ఆమెకు ఆరోగ్యం బాగా అయిపోయింది, కుమార్తె అక్కడికి వెళ్ళిపోయింది. కుమారుడు ఏం చేశాడంటే, నేను ఊరికి ఎందుకు ఉండాలి, నా టైంలో కాలేజ్ అయిపోయిన తర్వాత నేను కూడా ఏం చేస్తాను, నేను కూడా ఏం చేస్తాను, ఆటో నేర్చుకుంటా, ఆటో నడుపుతా, కాలేజ్ అయిపోయిన తర్వాత ఆటో నడుపుతా. సో అక్కడ కుమార్తెకు ఫ్రీ సీట్, ఇక్కడ భర్త ఆటో నడుపుతున్నాడు, ఈమెకు ఆరోగ్యం బాగుంది, ఇంకేం ఖర్చు లేవు. ఇప్పుడు కుమారుడి దగ్గర నుంచి కూడా ఒక సంపాదన వచ్చింది. మెల్లిగా చర్చికి దూరం అయిపోయింది. ఇది మనిషి యొక్క స్టైల్ కదా, అన్ని అద్భుతాలు పొందిన తర్వాత మెల్లిగా దూరం అయిపోతాం. తొందరగా వెను వెంట టపామని దూరంగా మెల్లిగా. లాస్ట్ వీక్ వాళ్ళ బంధువు కనపడితే అడిగాను, అమ్మా ఆమె ఎలా ఉంది? ఆమె ఆమె పర్లేనా? పర్లేదు, హెల్త్ ప్రాబ్లం మళ్ళీ స్టార్ట్ అయిందన్న, చర్చికి రావడం లేదు కదన్నా, హెల్త్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. నేను అడిగాను, ఎందుకు ఆమె రావడం లేదు, ఎందుకు ఆమె రావడం లేదు అన్నా? చర్చికి వస్తే ఆమెకు ఆరోగ్యం బాగైందంట, వాళ్ళ కుమార్తెకు ఫ్రీ సీట్ వచ్చింది, భర్త బాగా ఆటో నడుపుతుంటున్నాడు, కుమారుడు కూడా సంపాదిస్తుంటున్నాడు, ఆమెకి ఇంకొకటి పుట్టిందన్న. ఇంతకంటే డబ్బు ఏం చేస్తే ఎక్కువ వస్తుంది? ఇంతకంటే డబ్బు ఎప్పుడు వస్తుంది? యేసు ప్రభు దగ్గరికి పోతే డబ్బు వస్తుంది, కానీ సరిపోదు, ఇంతకంటే ఎక్కువ కావాలి, ఇంతకంటే ఎక్కువ కావాలి. మరి ఏం చేసిందమ్మా? అందుకే ఎవరో చెప్పారంట, ఫలానా స్థలానికి వెళ్తే, ఫలానా రకమైనటువంటి కార్యక్రమాలు నువ్వు చేస్తే, ఫలానా రకంగా నువ్వు ప్రవర్తిస్తే, ఫలానా రకంగా నువ్వు ఉంటే, నువ్వు ఇది చేస్తే చర్చికి పోతా ఉండు, కానీ ఇది కూడా చేస్తూ ఉండు అని ఎవరో ఉచిత సలహా, అద్భుతమైన సలహా, పాడు సలహా ఇస్తే ఆమె వెళ్ళిపోయిందండి. ఇదేనా పరిస్థితి ఏంటి తెలుసా? ఇదేనా పరిస్థితి, ఈమెకు అనారోగ్యం తిరిగి ప్రారంభమై భర్తకు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి భర్త ఇంట్లో ఉన్నాడు, భర్త ఇంట్లో ఉన్నాడు, కుమార్తె అక్కడ వేరొకరితో చెడిపోయింది, కుమారుడు తాగుబోతుగా మారిపోయాడు. రాజు నీ రాజుగా ఉండాలి వ్యక్తిగతంగా. నాతో నాతో దేవుడు ఉండాలి, యేసుప్రభు కావాలి, మళ్ళీ ఇంకోటి కావాలి, ఇంకొక రకంగా నేను ఉంటాను. రాజు ఒకరే ఉండాలి, ఇద్దరు రాజులు ఉండరు, ఒకే రాజు ఉంటాడు, ఒకే రాజు ఉంటాడు, సింహాసనం ఒకటే ఉంటుంది, పరిపాలన ఒకటే ఉంటుంది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో యేసు ప్రభు రాజుగా ఉంటూ ఇంకొకరికి కూడా స్థానం ఇచ్చావు అంటే ఇదిగో ఆయన నీ రాజుగాడు, నీ రాజుగాడు. వ్యక్తిగతంగా he is not a personal king to you. మట్టలాదివారం రోజున యేసు ప్రభు నీ రాజుగా ఉండాలనే సందేశం నీకు ఇస్తున్నాడు. నీ రాజుగా ఉండాలని కోరుతున్నాడు. నీ జీవితంలో ఈ రాజు గౌరవిస్తున్నావా? ఘనపరుస్తుంటున్నావా? విలువనిస్తుంటున్నావా? ఆయనకు ఇవ్వవలసినటువంటి ఆధిక్యత, ఆయనకు ఇవ్వవలసిన సమయాన్ని, ఆయనకు ఇవ్వవలసినటువంటి స్తుతి స్తోత్రాలు, ఆయనకు ఇవ్వవలసినటువంటి కానుక, ఆయనకు ఇవ్వవలసినటువంటి పరిచర్య నీ ద్వారా జరగబోతే God is not your king. దేవుడు నీ రాజు కాదు. దేవుడు నీ రాజు కాదు. ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అధికారంలో ఉంటూ ఒకటి చెబితే అది శాసనం, అది శాసనం. అది ఖచ్చితంగా అందరూ ఫాలో కావాల్సిందే, అందరూ ఫాలో కావాల్సిందే. మన భారతదేశంలో అందరం రోడ్డుకు ఎడం ప్రక్కన వెళ్తాం. ముస్లిం కంట్రీస్లో ఉండే రాజులు అనుకున్నారు, ఎందుకు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, మన దేశంలో రైట్ సైడ్ వెళ్దాం, రైట్ సైడ్ వెళ్దాం అంతే. ఒక శాసనం అయిపోయింది, అందరూ రైట్ సైడే వెళ్ళాల్సింది అంతే. There is no second thought about that. అన్ని దేశాల్లో లెఫ్ట్ ఉంది, మనం ఎందుకు రైట్కి వెళ్ళాలి? నో, రాజు ఒకటి నిర్ణయిస్తే that will be final. రాజు నీ జీవితంలో ప్రభువు. ఇంకొకటి కూడా ఉందా? ఇంకొకటి ఉందా? పరీక్షించుకో. ఇదిగో నీ రాజు సాత్వికముతో నిన్ను గొప్ప చేస్తాడు. ఇదిగో నీ రాజు నీ పక్షాన యుద్ధం చేస్తాడు, నీ పక్షాన యుద్ధం చేస్తాడు. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు మన పక్షమున ఉండగా. కొన్ని సందర్భాల్లో దేవుడు మన పక్షం నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. వీళ్ళకు నేను రాజుగా లేను, నేను ఎందుకు అని మన పక్షమున ఉండకుండా పక్కకి వెళ్ళిపోయాడా? ఈరోజు పరీక్షించుకుందాం. రాజు నీ రాజుగా ఉండాలి. ఇదిగో నీ రాజు, నీ రాజు ఆయన సాత్వికముతో నిన్ను గొప్ప చేస్తాడు. ఆయన సీయోను కుమారితో ఏమని చెప్తున్నాడు? భయపడకు, భయపడకు. ఆయన నీ రాజు. ఆయన నీ జీవితంలో ఆయన యుద్ధం ఆడుతాడు, యుద్ధం ఆడుతాడు. ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని సన్నిధానంలో, ప్రభువా నీ రాజుగా, నీవు నా రాజుగా ఉండకుండా నేను ఏం చేసినా ప్రభువా క్షమించు ప్రభువా. నా జీవితం ఎక్కడ నీకు వ్యతిరేకంగా మారిపోయినా నీ రక్తముతో నన్ను కడుగు ప్రభువా. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన పరిపాలనలో ఆయన చెప్పినట్టుగా జీవించే జీవితం నీది కాకపోతే ఆయన నీ రాజు కాదు. నువ్వు అనుకోవచ్చు యేసు ప్రభు నా దేవుడని. ఆయన వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తే నీవు రాజద్రోహం చేసిన వ్యక్తి అవుతావు, కానీ ఆయన రాజుగా నీకుండడు. ఈరోజు పరీక్షించుకుందాం. దేవా, నిన్ను రాజుగా కలిగి ఉన్నానని అనుకుంటున్నానే, కానీ I'm under different influence Lord. అనేకమైన సాతాను ప్రభావాల కింద నేనున్నా, వివిధ రకాలైనటువంటి ప్రలోభాలకు నేను గురి చేయబడుతున్నా, వివిధ రకాలైన ఆకర్షణలకు నేను గురి చేయబడుతున్నా. దేవా, నీవే నా రాజుగా ఉండాలి, నీవే నా రాజుగా ఉండాలి. వేరొక పరిపాలన ఉండకూడదు ప్రభా. వేరొకరి యొక్క ఆలోచన, వేరొకరి యొక్క పద్ధతులు, సాంప్రదాయాల క్రింద నేను ఉండకూడదు నాయనా. ఏ యొక్క లోక సంబంధమైన ఆచారాలు, సాంప్రదాయాలు నా జీవితంలో ఉన్నా అది దేవుడు నీ రాజుగా ఉండలేడు.
ఆయన నీ రాజుగా ఉండాలి. దేవుడు నీ పక్షాన ఉన్నాడా? నీకు వ్యతిరేకంగా మారాడా? నీ కుటుంబ పరిస్థితుల్లో దేవుడు ఎంత ప్రార్థన చేసినా సహాయం చేయకుండా ఉంటే, ఎంతగా దేవుని దగ్గర మొరపెడుతున్నా నీకు సహాయం చేయకుండా ఉంటే, దేవుడు నీకు దూరం అయిపోయాడు. నీ యొక్క రాజు కాదు ఆయన. నీ పక్షాన ఆయన యుద్ధం చేయాలి, చేయకుండా ఉన్నాడా? నీకు సాత్వికముతో నిన్ను గొప్ప చేయాలి, కానీ ఇంకా నువ్వు తగ్గిపోతున్నావా? దేవుని యొక్క పరిపాలనలో నీవు లేవు లేను. దేవుని యొక్క పరిపాలనలో నీవు నేను లేము. ఇదే దేవుడు మనకు గుర్తు చేశాడు. ఇదిగో నీ రాజు, నీ రాజు, ఇదిగో నా రాజు అని మనం దేవుని గురించి చెప్పగలమా? దేవుడు కూడా చెప్పాలి, ఇదిగో నా యొక్క పరిపాలన నుండి నా బిడ్డ అని దేవుడు చెప్పలేకపోతూ ఉంటే పరీక్షించుకుందాం, సరి చేసుకుందాం. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుండగా, don't celebrate Palm Sunday without Jesus being your king. యేసు ప్రభుని రాజుగా ఉండకుండా నీవు మట్టలాదివారాలు ఎన్ని జరుపుకున్నా, ఎంతగా యేసు ప్రభు యొక్క జయోత్సవాన్ని నువ్వు గుర్తు చేసుకున్నా అది వ్యర్థమే. దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నీవు నా రాజుగా లేవు, నీవు నన్ను పరిపాలించడం లేదు ప్రభా, నీ పరిపాలన క్రింద నేను లేను ప్రభా, నన్ను నీ బిడ్డగా చేసుకొని ప్రార్థన చేద్దామా? అందరం కలిసి ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, మీరిచ్చిన సందేశమును బట్టి వందనాలు, మీరిచ్చిన ప్రతి మాటను బట్టి వందనాలు. ఏసయ్యా, ఏసయ్యా, మీరు మా రాజు తండ్రి, కానీ మా జీవితాల్లో మీ యొక్క పరిపాలన క్రింద మేము లేకుండా ఉన్నామేమో. అందుకే ఈరోజు మాతో ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశం, బలపరిచే సందేశం, స్థిరపరిచే సందేశం మాకు ఇచ్చి ఉండగా నీకు వందనాలు ప్రభా. ఇదిగో నీ రాజు, ఆయన భూపతులకు అధిపతి అయినా మా రాజుగా మీరు ఉండాలని కోరుతున్నారు ప్రభా. గొర్రె పిల్ల, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, కానీ మీరు మా రాజుగా ఉండాలని కోరుతున్నారు నాయన. కానీ మీరు మమ్మల్ని పరిపాలించలేని పాపిష్టి పరిస్థితులు మా జీవితాల్లో, మా తలంపుల్లో, మా ఆలోచనల్లో, మా కుటుంబాల్లో, మన ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో వచ్చేసి ఉంటేనైనా నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. పరిశుద్ధుడా, మీరే మమ్మల్ని దర్శించండి ప్రభా. తండ్రి, నీ ఎదుట మా ప్రతి పాపాన్ని ఒప్పుకుంటున్నా. నీకు వ్యతిరేకంగా మేము ఏ తప్పు చేసినా, ఏ తప్పు చేసినా తండ్రి, ఏ తప్పును బట్టి మీరు మా పక్షాన ఉండకుండా ప్రక్కకి వెళ్ళిపోయి ఉంటే నాయన, ప్రతి పాపమును మేము ఒప్పుకుంటున్నాం. మీ సిలువ రక్తం మా ప్రతి పాపమును కడుగును గాక. దేవా, మీరే రాజుగా ఉండండి, మా హృదయాలను పరిపాలించండి, మా యొక్క అలవాట్ల పైన మీ అధికారం ఉండును గాక.
మా కుటుంబాలలో మీ పరిపాలన ఉండునుగాక. మా ఉద్యోగాలు, వ్యాపారాల్లో, పనుల్లో నీ పరిపాలన ఉండునుగాక. దేవా, మీరు పరిపాలిస్తే అది శ్రేష్టమైన పరిపాలన కదా ప్రభువా. నీవు నీ సాత్వికంతో గొప్ప చేస్తావు, నీ పరాక్రమంతో మాకు జయాన్ని ఇస్తావు, మా శత్రువుల ఎదుట నువ్వు మాకు భోజనాన్ని సిద్ధపరుస్తావు. కాబట్టి యేసయ్యా, మా జీవితాల్లో నీ పరిపాలన క్రిందికి మేము వచ్చుదుముగాక. ప్రతి పాప పరిపాలన నుంచి బయటపడుదుముగాక. మా దేవుడు మమ్మల్ని దర్శించునుగాక, గొప్ప కార్యములను జరిగించునుగాక. దేవా, సహాయము చేయండి. అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక. దేవా, మీ పరిపాలనలో మేము ఉందుముగాక. మా పైన సాతాను యొక్క అధికారము క్యాన్సల్ అయిపోవునుగాక. యేసు నామముందు అది క్యాన్సల్ అయిపోవునుగాక. ఎక్కడ సాతాను కార్యాలు జరుగుతున్నా తలంపుల్లో, ఆలోచనలో, మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో, సంపాదనలో తండ్రి, ఎక్కడ సాతాను యొక్క కార్యాలు ఉన్నా అవి భూస్థాపితమగునుగాక, విడుదల కలుగునుగాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.